ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. మీరు ఇంటి ముందు కానీ మీ వ్యాపార స్థలం ముందు కానీ రాక్షస బొమ్మ పెట్టారా? దిష్టి కోసం కొంతమంది పెడుతూ ఉంటారు కదా, ఇది పెట్టవచ్చా పెట్టకూడదు అనేది మీకు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. మనం దిష్టి కోసం పెట్టామని భావిస్తాం, కానీ నిజానికి రాక్షస రాక్షసుడు అనేవాడు గృహం కానీ, అంటే ఇంటి దగ్గర కానీ, మన ముందు కానీ, పిశాచి కానీ నివాస ప్రాంతం అని అర్థమవుద్ది. అంటే ఆ బొమ్మ ఉండటం వల్ల. వైకుంఠ ద్వారానికి ముందు జయ విజయులు ఉంటారు, కైలాసానికి నందీశ్వరుడు ఉంటాడు. అదే రావణాసురుడు లంకకి లంకిని ఉంటుంది. అలాగే మధుకైటభులకి ప్రధాన ద్వారం ముందు రాక్షసులు ఉంటారు. కాబట్టి అలాంటి పటాలు ఉండటం వల్ల దేవతలు ప్రవేశించరు. అందుకనే చాలామంది తెలియక దిష్టి బొమ్మ పెట్టుకుంటారు, గిరాకీ రావట్లేదంటారు. రాక్షస బొమ్మలు పెట్టకూడదు. రాక్షసులు ఇష్టానుసారంగా వచ్చి వెళ్తుంటారు. అలా పెడితే దేవతలు లేని చోట శ్రీ మహాలక్ష్మి అయిష్టంగానే ఉంటుంది. కాబట్టి మీరు పొరపాటున ఈ రాక్షస బొమ్మలు పెట్టవద్దు. మీరు వీలైతే గుమ్మం పై భాగంలో గణపతిని, లక్ష్మీ అమ్మవారిని, గజలక్ష్మి అంటే అటుపక్క ఇటుపక్క ఏనుగులు ఉండి లక్ష్మి ఉంటుంది. దేవాలయాల గుమ్మం పైన ఉంటుంది చూసారా, అలాంటి బొమ్మనైనా పెట్టుకోవచ్చు. ఇది మాత్రం గుర్తుంచుకోవాల్సిన విషయం. మీరు గణపతిని, ఆంజనేయ స్వామిని పెడుతూ ఉంటాం. అలాగే లక్ష్మీదేవి, గజలక్ష్మినైనా పెట్టుకుంటూ ఉన్నా మీకు ఖచ్చితంగా లక్ష్మీ యోగం కలుగుతుంది. దేవాలయాల్లో ఉంటాయి కదా, అందుకే పెడతారు. అక్కడ చూసారు దేవాలయాల్లో ఎంతమంది వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటారు. అలాగే మన ఇంటి దగ్గర కానీ లక్ష్మీ యోగం కలగాలన్నా వ్యాపార సంస్థల్లో కానీ బయట మాత్రం ఈ రాక్షస బొమ్మలు పెట్టకండి. ఎందుట్లో ఉదాహరణకు చెప్తున్నాను, లక్ష్మీ గజలక్ష్మి బొమ్మలు పెట్టుకోండి. ఖచ్చితంగా మహాలక్ష్మి మీ వ్యాపారంలో మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.